పాత రోజులకు గుడ్ బై చెప్పండి. ఇప్పుడు కొత్త విప్లవ కాలం వచ్చింది. త్వరిత ప్రభావం, దీర్ఘకాల రక్షణ, అందుబాటు ధరలో కావాలంటే పేరు ఒకటే, MayAer. ప్రియమైన రైతులారా, మీరు చాలా సంవత్సరాలుగా థైమెథాక్సిమ్ లాంటి ఉత్పత్తులను వాడుతున్నారు. అవి బాగానే పనిచేశాయి. కానీ కాలం మారింది. ఇప్పుడు మీకు అవసరమైనది ఖచ్చితంగా నశింపచేసే శక్తివంతమైన ఆయుధం మరియు మీ జేబుకు భారం కానిది కావాలి. MayAer ప్రభావంలో శక్తివంతం, ధరలో బుద్ధిమంతం. MayAer అనేది కొత్త ఆలోచనతో కూడిన ఆధునిక సాంకేతిక కలయిక. అన్ని ముఖ్యమైన పంటలపై నమ్మదగిన ప్రభావం, తేలికపాటి పురుగులపై వేగంగా పనిచేసే దీర్ఘకాలం పట్టు, థైమెథాక్సమ్ కంటే బలమైన ఫలితాలు, రైతులను చిరునవ్వించే ధర, పత్తి అపూర్వ రక్షణ మరియు అత్యుత్తమ దిగుబడి. ఇక ఖర్చు చేయకండి, చాకచక్యంగా వ్యవహరించండి. ఎందుకంటే మీకు మూడు లాభాలను ఇస్తుంది: ప్రభావం, నమ్మకం మరియు పొదుపు.